Telugu రాష్ట్రాల్లో చలి తీవ్రత అమాంతం పెరిగిపోయింది. దీనికి తోడు శీతల గాలులు తోడవడంతో ఉష్ణోగ్రతలు అమాంతం పడిపోతున్నాయి. దీంతో జనం బయటకు రావాలంటే భయపడుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు అనారోగ్యం పాలవుతున్నారు.
తెలుగు రాష్ట్రాలను చలి వణికిస్తోంది. ఉదయం పది గంటల వరకు చలిగాలుల తీవ్రత తగ్గడం లేదు. దీంతో ప్రజలు బయటకు రావాలంటే భయపడిపోతున్నారు. చలికి వృద్ధులు, చిన్నపిల్లలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెబుతున్నారు. శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని వైద్య నిపుణులు ప్రజల్ని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణపై చలిపులి పంజా విసురుతోంది. తీవ్రమైన చలికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గజగజ వణుకుతున్నారు. ఉదయం తొమ్మిది గంటలు దాటినా ప్రజలు బయటకు రాలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన చలితో పాటు చలిగాలులు కూడా వీస్తూ ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు హైదరాబాద్ను చలి వణికిస్తోంది. ఉష్ణోగ్రతలు అమాంతం పడిపోతున్నాయి. దీనికి తోడు రెండు రోజుల నుంచి చలిగాలులు వీస్తున్నాయి. జనం చలితో వణుకుతున్నారు. తెలంగాణలోని కొమురం భీం జిల్లాలో అత్యల్పంగా ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. సంగారెడ్డి జిల్లా సత్వార్లో ఏడున్నర డిగ్రీలు, నిర్మల్ జిల్లాలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏపీలోనూ చలి ప్రభావం అధికంగా ఉంది. ముఖ్యంగా విశాఖ, తిరుపతి సహా ప్రధాన నగరాలు చలికి వణుకుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని అరకులోయలో పదకొండు డిగ్రీలు, చింతపల్లిలో తొమ్మిది పాయింట్ ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్లు అధికారులు తెలిపారు.